హలో అండి, ఈరోజు మనం ఒక షుగర్ స్పెషలిస్ట్ డాక్టర్ గారి చేత చెప్పబడినటువంటి ఆహారం ఏమి తీసుకోవాలి, ఏమి తీసుకోకూడదు అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ముందుగా షుగర్ పేషెంట్స్ తినవలసిన కాయగూరలు: కాకరకాయలు, బెండకాయలు, గుమ్మడికాయలు, బీరకాయలు, కాలీఫ్లవర్, క్యాబేజీ, తోటకూర, బీన్స్, ఇంకా సొరకాయలు. ఈ ఆహార పదార్థాలని, ఈ కాయగూరల్ని షుగర్ పేషెంట్స్ హ్యాపీగా తినేయవచ్చు. అదేవిధంగా షుగర్ పేషెంట్స్ తినవలసిన పండ్లు: బ్లూబెర్రీస్, యాపిల్, కమల, జామకాయ, కివి, పుచ్చకాయ, స్ట్రాబెర్రీ, బత్తాయి, ఇంకా దానిమ్మ పండ్లు. ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా షుగర్ పేషెంట్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా షుగర్ పేషెంట్స్ తినవలసిన మాంసాహారం చికెను, చేపలు, గుడ్లు, వీటిని శుభ్రంగా తినవచ్చు. అదేవిధంగా షుగర్ పేషెంట్స్ తినకూడని పండ్లు: అనాస పండ్లు, మామిడి పండ్లు, సీతాఫలం, అరటి పండ్లు, ద్రాక్ష పండ్లు, కిస్మిస్, లిచ్చిస్, ఖర్జూరం, ఇంకా సపోటా. ఈ పండ్లు అయితే షుగర్ పేషెంట్స్ అనేది అస్సలు తీసుకోకూడదు. ఎప్పుడైనా రేర్గా ఒక పండు అలా తీసుకోవచ్చు తప్ప జనరల్గా ఈ పండ్లు అయితే వాళ్ళు తీసుకోకూడదు. జనరల్గా మన ఆరోగ్యం మన చేతుల్లో. ఈ క్రింది సూత్రాలను పాటిద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మంచి ఆహారం తీసుకోవడం, రోజు వ్యాయామం చేయడం, మనలోని స్ట్రెస్ని తగ్గించుకోవడం, ఇంకా డాక్టర్ సలహాలను పాటించడం. Thank you for watching.